హాయ్, హలో, నమస్తే, welcome to our channel MSR dairy. Friends, మేమైతే ఒక ట్రిప్ అయితే గొర్రె ఎరువు అయితే తీసుకుంటున్నామండి. మా బాబు చూడండి ఎట్లా పోస్తున్నాడో. ఒక ట్రిప్ అయితే మనమైతే గొర్రె ఎరువు అయితే తీసుకుంటున్నాము. ఎందుకంటే మనకు లాస్ట్ వీడియోలో పెట్టినాం కదా, టమాటా నారు పోసుకున్నాం కదా, ఒక అర ఎకరం అయితే టమాటా పెట్టుకోవాలని అనుకున్నాం కదా. అయితే ఆ అర్ధ ఎకరానికి మనకు ఒక ట్రిప్ సరిపోద్ది అనిపించింది. ఒక ట్రిప్ అయితే తీసుకుంటున్నాము. ఒక ట్రిప్ వచ్చేసి మనకు 4000 రూపాయలు అయితే పడుతుంది. 4000 అంటే కొంచెం ఎక్కువనే అనిపించింది. అంటే 4000 రూపాయలు కదా, కాబట్టి మనం దాని తగ్గట్టే పోసుకోవాలనే ఆలోచనతోని మనమైతే ట్రక్కు నిండా తొక్కి తొక్కి పోసుకుంటున్నాము. వీడియోలో చూపిస్తా చూడండి ఒకసారి. మా బాబు అయితే చూడండి ఎట్లా పోస్తాడో దాన్ని. నేను ఎత్తినాక చూడండి ఒకసారి. మేము పెంట, గొర్రెల పెంట అనేది ఎట్లా పోస్తున్నాం చూడండి. గొర్రె ఎరువు అనొచ్చు, గొర్రెల పెంట అనొచ్చు. చూడండి కాళ్ళతో ఎట్లా తొక్కుతున్నాడో చూడండి. అదేంటంటే పొడి పొడిగా ఉంటుంది కాబట్టి మనకు ఎంత తొక్కితే అంత లోపలికి పోతుంటుంది. సో అప్పుడు ఏమైందంటే ఇంక ఎక్కువ పట్టే అవకాశం ఉంటుంది అనమాట. అట్లా తొక్కినా కూడా మనకు ఇచ్చే వాళ్ళైతే మనకైతే పెద్దగా ఏమనలేదు, ఎందుకంటే మన వాళ్ళు కూడా మనకు తెలిసిన వాళ్ళే. సో మనమైతే నిండా కొబ్బరి గుళ్ళగా పోసి తొక్కిచ్చినాం చూడండి ఒకసారి ఎంత నిండుగా ఉందో చూడొచ్చు మీరు. ఎందుకంటే 4000 రూపాయలు అంటే కొంచెం రేట్ ఎక్కువ కదా, అయినా సరే మేము ఏంటంటే తీసుకొని మనకు పొలంలో చల్లుకోవాలనే ఆలోచనతో తీసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you watching my video. Please subscribe.